pithapuram పట్టణానికి చెందిన తారక్ సంక్షేమ సేవా సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీడియా కన్వీనర్ మరియు జిల్లా జాయింట్ సెక్రటరీ నల్లమిల్లి అర్పణ్ కుమార్ కు నందమూరి తారకరామారావు జాతీయ స్థాయి అవార్డు. pithapuram పట్టణ తారక్ సంక్షేమ సేవా సంఘం ప్రెసిడెంట్ నల్లా గోవింద్కు మహాత్మా గాంధీ జాతీయ అవార్డు లభించాయి. కరోనా కష్టకాలంలో చేసిన సేవలకు తగిన గుర్తింపు లభించడం పట్ల అవార్డు గ్రహీతలు నల్లమిల్లి అర్పణ్ కుమార్, నల్లా గోవింద్ సంతోషం వ్యక్తం చేశారు. విశాఖపట్నం శ్రీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఆదివారం అతిరథ మహారథుల మధ్య అవార్డు ప్రదాన ఉత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అవార్డు గ్రహీతలను శాలువాలతో సత్కరించి, మెమొంటోలను బహుకరించి ఘనంగా సత్కరించారు. అతిరథ మహారథుల మధ్య జాతీయ స్థాయి అవార్డులు అందుకోవడం పట్ల అవార్డు గ్రహీతలు నల్లమిల్లి అర్పణ కుమార్, నల్లా గోవింద్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మంచిని ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని, కరోనా కష్టకాలంలో తారక్ సంక్షేమ సేవా సంఘం తరపున అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, చేసిన సేవలకు గుర్తింపుగా జాతీయ స్థాయి అవార్డులు లభించడం సంతోషంగా ఉందని, అవార్డులు మరింత బాధ్యతను పెంచుతాయని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ ఫౌండేషన్ సేవా సంస్థల సభ్యులు, అవార్డు గ్రహీతలు, అభిమానులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.